నమస్తే ఫ్రెండ్స్, డ్రాగన్ సినిమా NTR గారు ప్రశాంత్ Neel గారు వాళ్ళిద్దరు కాంబోలో వస్తున్న సినిమా. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటా ప్రత్యేకత అంటే, ఈ సినిమాకి ఎన్టీ రామారావు గారు మన ప్రశాంత్ Neel గారే కాకుండా మ్యూజిక్ డైరెక్టర్, కెమెరామ్యాన్ వీళ్ళు కూడా చాలా ప్రత్యేకత. వీళ్ళకి ఒక స్పెషల్ ఉంది. వీళ్ళని బట్టే కేజీఎఫ్ 1కి 2కి సలార్కి ఉగ్రం సినిమాకి ఒక బ్రాండ్ వచ్చింది. ఎందుకు ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్, ఇతను నిజంగా అద్భుతమైన డైరెక్టర్ మ్యూజిక్కి సంబంధించి. ఇది ఎవరు కేజీఎఫ్ చూసినా వాళ్ళకి అర్థమైంది. కేజీఎఫ్కి నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. ఆయన ఇవాళ సాయంత్రం 4-5 గంటలకి అతని చంద్రహాసన్ అనే సినిమా ప్రమోషన్లో భాగంగా అక్కడ వాళ్ళు కొంతమంది NTR Neel Dragon cinema గురించి అడిగారు. అప్పుడు ఆయన ఆసక్తికరమైన విషయాలు మనకి చెప్పారు. ఇంతకీ ఆ విషయాలు ఏంటి అవి నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్, అక్కడున్న రిపోర్టర్స్ అడిగారు, మరి మీకు కేజీఎఫ్ 1, 2, సలారు ఈ ప్రత్యేకం, మరి NTR Neel cinema I mean Dragon అది ఎలా ప్రత్యేకం అని అడిగారు. ఆయనైతే సింపుల్గా ఒక మొక్క చెప్పారు. ఏంటంటే అది నాకు చాలా ప్రత్యేకం, ఎందుకంటే నాకు NTR గారు నాకు పెద్ద నా ఫేవరెట్ హీరో, నేను ఆయనకి పెద్ద అభిమాని. ఆయన సినిమాలు చూసిన తర్వాత ఆయనకి ఇంకా పెద్ద అభిమాని అయిపోయా. అందుకని నాకు ఆయన అభిమాని హీరో కాబట్టి, నా దేవుడు ప్రశాంత్ Neel కాబట్టి, వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా డ్రాగన్, దానికి మ్యూజిక్ అది మనం ఎలా ఊహించలేం. దానికి దేవుడు ఇస్తాడు, నేను కొడతాను. ఎందుకంటే నా దేవుడి సినిమా, నా ఫేవరెట్ హీరో సినిమా, అది మీరు ఊహించని విధంగా ఉండిద్దని చెప్పారు. ఇంకా అతను ఇంకో క్వశ్చన్ అడిగారు, సార్ అసలు మీకు మ్యూజిక్ ఎలా వస్తుంది, మీరు చదివింది 8th క్లాసే కదా అని. అప్పుడు అతను నాకు తెలియదు, నిజంగా ఆయన చదివింది 8th క్లాసే. 8th class చదివిన ఒక అతను మ్యూజిక్ అసలు అలా కంపోజ్ చేస్తుందంటే నిజంగా కేక. ఇంకా అతని గురించి నేను మీకు రెండు ఆసక్తికరమైన విషయాలు చెబుతాను. ఆయన 8th class చదివారు, అతను కంసలు అతను. అయితే మన చెక్క పని, మన కొడవళ్ళు కులిమిలో కాలుస్తారు కదా, ఆ పని అతనికి. అంతవరకు చదువుకున్న వ్యక్తి ఇంటర్నేషనల్ లెవెల్లో అసలు ప్రపంచ మ్యూజిషియన్స్కే మైండ్ బ్లాక్ అయింది కేజీఎఫ్ మ్యూజిక్ చూస్తే. అది ఎలా వచ్చిందో ఆయన మాటల్లో ఉందో, సో దాని పక్కన పెడదాం. ఆయన బతుకు చూస్తే అసలుకి ఎంత దరిద్రంగా దారిద్రంగా ఉండిద్దో. టాయిలెట్లో కూడా, I mean మనం కూర్చుంటాం కదా, ఆ టాయిలెట్లో కూడా అతను 15 రోజులు 20 రోజులు నైట్ పూట వెళ్ళి అక్కడ పండుకునేవాడు పాపం, డబ్బులు లేక, ఎలా బతకాలో తెలియక. అది జీవితం అంటే. అలాంటి వ్యక్తులు ఎదిగితే కేజీఎఫ్ మ్యూజిక్ డైరెక్టర్ లాగా ఉండిద్ది, ఆయనే రవి బస్రూర్. పైగా అతను ఇంకోసారి ఒక 4-5 నెలలు కూడా తినడానికి అన్నం లేక మన గుళ్ళకాడ ప్రసాదం పెడతారు కదా, ఆ ప్రసాదం తిని బతికారంట. అంత అన్ని డిఫికల్ట్స్ ఉన్నాయి అతని సినిమా, అతని రియల్ సినిమాలో. ఏమైనప్పటికీ అతను ఉగ్ర సినిమా కేజీఎఫ్, కేజీఎఫ్ 1, 2, సలార్, తర్వాత అతని అభిమాని హీరో సినిమా డ్రాగన్, అతని దేవుడి సినిమా. అంటే దేవుడు అంటే ఎవరు? అతనికి Neel గారు. ఎన్ని శుభ పరిణామాలు ఉన్నాయి కాబట్టి నాకు నా దేవుడు, నేను నమ్మిన దేవుడు నాకు అద్భుతమైన మ్యూజిక్ ఇస్తాడు. ఇక పాటలు కానీ బీజిఎం కానీ NTR గారి ఫ్యాన్స్ ఎలా అనుకుంటారో నాకు తెలుసు, ఎందుకంటే నేనే NTR గారి ఫ్యాను అని ఆయన చెప్పారు. సరే, ఏమైనప్పటికీ ప్రశాంత్ Neel గారు NTR గారి ఫ్యానే, ఆ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ గారు NTR గారి ఫ్యానే. ఇంతమంది ఫ్యాన్లు కలిసి మరి NTR గారిని ఏం చేస్తారో చూద్దామండి. ఏ డౌట్ అక్కర్లేదు, ఇండియా బ్లాక్ బస్టర్ సినిమా అది, ఎవరైనా రాసి పెట్టుకోండి. నమస్తే ఫ్రెండ్స్.